R S R memorial cricket and football tournament Nellore బస్టాండ్లోని DRRM high school గ్రౌండ్లో వారం రోజుల పాటు నిర్వహించారు. ఈ పోటీలో గెలుపొందిన విజేతలకు బహుమతులు అందజేశారు. రామిరెడ్డి శ్రీనివాసరెడ్డి జ్ఞాపకార్థం వారి కుమారుడు నితిన్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన క్రికెట్ పోటీలో విజేతలకు మారెళ్ల సుబ్బారావు, కార్పొరేటర్ ఇమ్రాన్ ఖాన్ బహుమతులు అందజేశారు. ప్రతి సంవత్సరం ఇదే విధంగా పోటీలు నిర్వహించాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో వైసీపీ నాయకులు Kakumanu Sunil, Pasupuleti Srinivasarao, state minority finance corporation director Sheikh Mahaboob, Mahendra, Nitin Reddy, Nagaraju, Santosh తదితరులు పాల్గొన్నారు.
అలాగే ఇమ్రాన్ బుజ్జి గారు పదకొండవ అధ్యక్షులు, అలాగే ఈ విషయాన్ని ప్రత్యేకంగా గుర్తుపెట్టుకోండి. ఈ కార్యక్రమానికి జడ వెంకటేష్ గారు తీసుకొని గ్రౌండ్ లోకి రావాలని కోరుచున్నాం. నాని సుబ్బారావు అన్న అన్న అలాగే నగర అభివృద్ధి కమిటీ రామిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి దాంతో పాటు ఫోన్ చేసి వెళ్ళాలి చివరిలో. మహేంద్ర మామ ఒకసారి సంతోషం ఎక్కడున్నా వేదిక దగ్గర రావాలని కోరుతున్నాం.
గానే ఉంది. మీ అందరికి కూడా మంచి భవిష్యత్తు. ప్రణీత్ బాబు చాలా ప్రత్యేక విషయం అంటే అనేకమైనటువంటి క్రీడాకారుల్ని ఎంకరేజ్ చేసే విధంగా ఈ పోటీలు నిర్వహించడం అనేది ఆనవాయితీగా వస్తుంది. ముందుగా మన నితిన్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకోవాలి. మరి ఇలాంటి ఆలోచనలు కలిసి కలిసి ఈ రాష్ట్రంలో ఎంత దూరం తీసుకెళ్ళి అంటే ప్రతి ఒక్క చోట కూడా యువకులు ప్రతి సంవత్సరం వాళ్ళ యొక్క తండ్రి గారి యొక్క జ్ఞాపకార్థాలతో తరచుగా ఆడటం, దానికి చీఫ్ గెస్టులుగా స్థానిక ఎమ్మెల్యేలు కానివ్వండి, లేకపోతే వారి యొక్క తనయులు కానివ్వండి, దానికి ప్రత్యేక అతిథులుగా రావటం, మరి యువతని మనం చాలా చక్కగా క్రీడల్లో కూడా తీసుకొని వెళ్ళాలి.
గడిచిన ఇరవై సంవత్సరాల నుంచి క్రీడల పట్ల ఎటువంటి స్ఫూర్తి కూడా ఎక్కడ కూడా మనం క్రీడల ద్వారా మన భవిష్యత్తును మనం దిశానిర్దేశం చేసుకోవచ్చు కానీ, స్పోర్ట్స్ కోటా ఉద్యోగాలు కానివ్వండి, లేకపోతే అనేక విధంగా మనం క్రీడల నుంచి కూడా మన జీవితాన్ని మనం గడపవచ్చు అనేటువంటి ఆలోచనలు కూడా యువత లేకుండా పోయిందనమాట. మరి దాని యొక్క దీంతో ఆ యొక్క స్ఫూర్తితో మరలా కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి ఒక టూ ఇయర్స్ కరోనాలో పోయిన తర్వాత తరచుగా మనం అందరం కూడా క్రీడలు ఇక్కడ నిర్వహించుకుంటున్నాం. ఇట్లాంటి ఆలోచనలు ఎంతో మంది దగ్గర నుంచి తీసుకొని ఈ రెండు నెలల ముందర ఎంత దూరం వెళ్ళిందంటే సీఎం గారే క్రీడల పట్ల ఆడుదాం ఆంధ్ర అనేటువంటి ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేసి అంత దూరం వెళ్ళిందన్నమాట. ఆడుదాం ఆంధ్ర తెలుసు కదా మీ అందరికి కూడా. ఎవరైనా ఆడారా?
రామిరెడ్డి గారి అభిమానులు అందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. నితిన్ వాళ్ళ తండ్రి గారి జ్ఞాపకార్థంగా గుర్తు చేసుకుంటూ ఓన్లీ క్రీడలను ప్రోత్సహించాలని చెప్పి ప్రతి సంవత్సరం ఈ మున్సిపల్ బాయ్స్ స్కూల్లో నడపడం చాలా సంతోషకరం. తండ్రిని గుర్తుపెట్టుకోవడం చాలా గొప్ప విషయం. ఎందుకంటే మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు ఎంతో గొప్ప, వాళ్ళు ఇచ్చితేనే మనం ఎదిగింది. వాళ్ళు గుర్తు చేసుకుంటూ వాళ్ళు ఏదైతే ఇష్టమో, క్రీడలు అయితే ఇష్టమో ఆ క్రీడల్ని గుర్తు చేస్తూ వాళ్ళ బాబు అయినటువంటి నితిన్ రెడ్డి గారు చేయటం అనేది చాలా సంతోషకరం. మమ్మల్ని అందరినీ కూడా పిలిచి లాస్ట్ ఇయర్ కూడా పిలిచారు, ఇప్పుడు కూడా పిలిచారు. మాకు సంతోషం. ఎందుకంటే ఈ గ్రౌండ్లోకి వస్తుంటేనే చిన్నప్పుడు ఆడుకునేవన్నీ గుర్తుకు వస్తుంటాయి. గౌరవ సీఎం గారు కూడా ఆడుతాం ఆంధ్ర తప్పనిసరిగా ఆయన ప్రతి సంవత్సరం కూడా చేస్తున్నారు. ఇంకా ఆయన ఈ కార్యక్రమం ముందుకు తీసుకోవాల్సిందిగా, వాళ్ళ నాన్నగారిని జ్ఞాపకార్థాలు చేసుకోవాల్సిందిగా మా అందరికి కూడా, ఎందుకంటే నాకు కూడా తెలుసు చిన్నప్పటి నుంచి.
దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఆటలు ఆడేది పిల్లల్లో విద్యార్థుల్లో బాగా తగ్గిపోతూ ఉంది. ప్రైవేట్ స్కూళ్ళు అయితే అసలు ఆట స్థలాలే లేవు. అన్ని అపార్ట్మెంట్లలో స్కూళ్ళు ఉండడం వల్ల చదువు చదువు తప్ప ఆటలు ఆడించే విషయాలు తక్కువగా ఉన్నాయి. ప్రభుత్వ పాఠశాలలో ప్రతి పీరియడ్ గతంలో మేము చదువుకునేటప్పుడు ఖచ్చితంగా ఆటలు ఆడేందుకు పీరియడ్ ఉండేది. అటువంటి పరిస్థితులు కూడా ఇవాళ తగ్గుతున్న ఈ పరిస్థితుల్లో ఆర్ఎస్ఆర్ పేరు మీద ఆయన జ్ఞాపకార్థం గుర్తుపెట్టుకొని నితిన్ రెడ్డి గారు ఈ కార్యక్రమం నిర్వహించడం అనేది తొమ్మిది సంవత్సరాల నుంచి అనేది సామాన్య విషయం.
ఫస్ట్ టైం పెట్టడానికి కారణం నాగరాజు నా ఫ్రెండ్ ఐడియా ఇచ్చాడు, అప్పటి నుంచి పెడతా వస్తున్నాం. మెయిన్గా నేను ఆ, వచ్చినా రాకపోయినా మొత్తం కిరణ్, మహేంద్ర, సంతోష్, నాగరాజు వీళ్ళే చూసుకుంటారు. ఇంకా వాళ్ళు బ్యాచ్ని సెట్ చేసుకొని చేసుకుంటూ ఉంటారు. డబ్బులు ఏమైనా ఎవరైనా పెడతారు, బట్ ఈ ఆర్గనైజ్ చేయడం అనేది చిన్న విషయం కాదు. ఒక టెన్ డేస్ పాటు రోజు మార్నింగ్ నుంచి నైట్ దాకా ఇక్కడ ఉండటం, స్పోర్ట్స్లో చాలా గొడవలు కూడా వస్తుంటాయి, అయ్యేం రాకుండా ఆర్గనైజ్ చేసుకుంటూ ఇన్ని ఇయర్స్ నేను చేస్తున్నారంటే నేను వాళ్ళకి thanks చెప్పాలి, వాళ్ళు నాకు కాదు. యాక్చువల్లీ వేరే ప్లేస్కి వెళ్ళి పెట్టచ్చు పెద్ద గ్రౌండ్స్కి, బట్ ఇది ఒక అటాచ్మెంట్ మాకు ఏరియా. ఇక్కడ ట్వంటీ ఇయర్స్ మాకు ఇక్కడ ఆఫీస్ ఉండేది.
అలాగే ప్రతి మ్యాచ్ కామెంటేటర్ అందరినీ ఉత్సాహపరిచిన బుజ్జన్న బుజ్జన్న.
चल अपना बजा।
నాగరాజ్. ఇంకొకసారి గుర్తుపెట్టుకోండి, క్రికెట్లో అయినా నెట్ బాల్లో అయినా.
తంటి తంటాడదాన్ని కాదు బాబు.